ఎస్పీ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం బొడ్లంక గ్రామంలోని సీతారాముల ఆలయ పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి విశ్వ హిందూ ధర్మరక్షణ రామసేన అధ్యక్షుడు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఆలయాన్ని ప్రారంభించారు. తొలుత ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ గిరిజనులు, మహిళలు హారతులు పట్టి తీన్మార్ డప్పులతో అడుగడుగునా పూలు జల్లుతూ ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఆలయం స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గతంలో రామాలయం నిర్మాణానికి లక్ష రూపాయలు విరాళం అందజేసిన కంబాల శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, కూటమి నాయకులు, కమిటీ సభ్యులు, గ్రామ గిరిజనులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.